వీరెల్లప్పుడూ వారు హృదయ ఆలోచనలో
తమ తప్పిపోవచ్చున్నారు, నా మార్గములను తెలుసుకొనలేదు.
తెలుసుకునలేదు. అంటే వారు హృదయ ఆలోచనలకి తప్పిపోతున్నారు, నా మార్గాల్ని తెలుసుకుంటలేదు. ఈరోజు నేను చెప్పిన రీతిగా మనంతట మన గొప్పవారు అనుకుంటే మనం ఎవరిని గణపరచమండి. ఈరోజు మనుషుడు దేవుని కూడా గణపరచలేదు, ఎందుకంటే దేవుని కన్నా మనుషుడికి ఎక్కువ తెలుసు అనుకుంటున్నాడు. అందుకని దేవుడేడి అనే ప్రశ్న వస్తుంది. దేవుడే లేడు, నేను అనుకుందే కరెక్ట్, నా ఆలోచనలు, నా తలంపులు, ఇదంతా ఒక బిగ్ బ్యాంగ్ థియరీ, ఇదంతా ఒక ఇలాగొచ్చింది, ఇదంతా అలాగొచ్చేసింది. నిజంగా మనం కానీ మన దేవుణ్ణి గ్రహించుకోగలిగితే, గుర్తెరగగలిగితే, మన సృష్టికర్త, సర్వాధికారి, మన తండ్రి అని ఆయన నమ్మగలిగితే ఆయన దగ్గర సమర్పించుకుంటామండి. We will submit, we will humble. మనం సమర్పించుకుంటాం బట్టి మనం దేవుణ్ణి ఘనపరుస్తానికి అవకాశం ఉంటుంది. ఇంకో మాట చెప్పాలంటే మనము దేవుడు ఉన్నాడు అని నమ్ముతాం, దేవుని ఎడల విశ్వాసాన్ని కనపరుస్తుంది. ఆ విశ్వాసం ఉంటేనే మనం దేవుని కనపరుస్తాం. అర్థమవుతుందండి? It is we believing God. Only if you believe you can honour what you believe. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని వాక్యం మనల్ని అన్ని విషయాలు నేర్పిస్తూ హెచ్చరిస్తూ దిద్దుతూ వస్తుందండి. మార్కు సువార్త 6:1-3 చదువుకుంటే యేసు ప్రభు కూడా ఆయన సొంత ప్రాంతం వెళ్ళాడంట. చదువుదామండి, ఒకసారి చదువుదాం.
ఆయన అక్కడ నుండి బయలుదేరి స్వదేశమునకు రాగా ఆయన శిష్యులు ఆయనను వెంబడించిరి.
యా.
విశ్రాంతి దినము వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరంలో బోధింపనారంభించెను. అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి, ఈ సంగతులు ఇతనికి ఎక్కడ నుండి వచ్చెను? ఇతనికి ఇయ్యబడిన ఈ జ్ఞానం ఎట్టిది? ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి ఇదేమి? ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అనువారి సహోదరుడు వడ్లవాడు కాడా? ఇతని సోదరీమణులందరూ మనతో నున్నారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి.
ఆయన విషయమై అభ్యంతపడిరి. జ్ఞాపకం చేసుకోవాలండి, వారు అభ్యంతరపడ్డారు. ఇందువలన వారు ఊహించింది కరెక్ట్ అనుకుంటూ. ఎందుకంటే దేవుడు ఈ లోకంలోకి మానవ రూపుగా వచ్చినప్పుడు, యేసు ప్రభు ఈ లోకంలోకి అడుగుపెట్టినప్పుడు ఆయన ఒక మరి కన్య మరియ గర్భాన్న ఈ లోకంలోకి అడుగుపెట్టాడండి. అక్కడ నుంచి ఆయన జీవించిన విధానం చూస్తే he was a perfect role model. అన్ని విషయాల్లో దేవుడు తగ్గించుకున్నాడు. అన్ని విషయాల్లో తను తాను తగ్గించుకుని ఆయన జీవితంలో ఆయన చేయవలసిన కార్యాన్ని సంపూర్ణపరిచాడు. ఆయన చేసిన కార్యాన్ని చూసేటప్పుడు ఆయన చేసింది ఎంత అధికారం కలిగిన, అంటే స్పిరిచువల్ పవర్, ఆయన మాటలకి, ఆయన స్వస్థత, ఆయన కార్యము, ఆయన చేసే ఆయనకున్న జ్ఞానము. అదే వారు అన్నారు ఆ మాటలు ఏంటంటే, where did this man get this things? ఎక్కడి నుంచి వచ్చాయి ఇవన్నీ? ఈ జ్ఞానం ఎక్కడి నుండి వచ్చింది? ఈయన మనకు తెలిసిన వ్యక్తే కదా, మన ముందు చూసిన వ్యక్తే కదా.
వారు ఏంటంటే ఆయనకి కలిగిన శక్తిని నమ్మకుండా వారు అనుకున్న దాన్ని బట్టి, అంటే వారి అవిశ్వాసము బట్టి వారు ఆయనను ఘనపరచలేదు. ఈరోజు మన జీవితంలో కూడా మనకి ఏదో కొన్ని తెలిసిన దాన్ని బట్టి దేవుడు అంటే ఇలాగే ఉంటాడు, దేవుడు అంటే ఇదే చేస్తాడు, దేవుడు అంటే ఇలాగ ఉండాలి అన్న దాన్ని బట్టి మనం అనుకుంటూ మనం అనుకుంది జరగడం వెంటనే, లేకపోతే మనం అనుకున్న ద్వారంగా కాకుండా దేవుడు మనం అనుకోని ద్వారంగా సహాయం చేసినప్పుడు ఈ దేవుని గణపరచుకుని ఉన్నామనుకో, you gotta be very careful, very careful. దేవుని కార్యాలు మనం చూడలేమండి. ఇది సింప్లిఫై చేసి బ్రేక్ చేయాలి చెప్పాలంటే, మనం అనుకుంటాం, దేవా ఈ పలానా విషయం జరగాలి, నాకు ఈ పలానా సహాయం కావాలి, నాకు ఈ పలానా వ్యక్తి హెల్ప్ చేయాలి అని ఆశపడతాం. ఎవరో గొప్ప వ్యక్తి చేయాలని ఆశపడతాం. కానీ దేవుడు మన కొరకు ఉద్దేశించేది మన పక్కనే ఉన్నవారు, మన ఇంట్లోనే ఉన్నవారు, మన స్నేహితులే. ఎవరైతే నాకు సహాయం చేయరంటావో వారినే దేవుడు కోరుకుని వారి ద్వారంగా మనకు సహాయం చేసిన మనం ఏమంటాం తెలుసా? ఈ వ్యక్తి వద్దులే, ఆ పరువు పోతుందిలే. ఎంతోమంది చూడండి, కొంచెం సహాయం దేవుడు మనకు అనుగ్రహించే సహాయం తీసుకున్నా కూడా ఈ మనిషి అంత నాకు ప్రిస్టేజ్ ఉండదులే అంటే ఎవరిని కనపరుస్తున్నాం మనం? ఎవరిలో గర్వం ఉంది, ఎవరిలో తగ్గింపు ఉంది? ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలండి, దేవుని వాక్యము మనకు అద్దం లాంటిది. దేవుని వాక్యం వింటా ఉన్నప్పుడే మన ముందు మనం చేసే తప్పులన్నీ పడతా ఉంటాయి, మన పొరపాట్లన్నీ తెలుస్తూ ఉంటాయి, మనలో ఏది సరిలేదో కనబడుతూ ఉంటుంది. Are we able to correct ourselves as for the word? దేవుని వాక్యం వినేటప్పుడు దాని తగినట్టే సరి చేసుకోగలుగుతున్నామా? అదే మనం చూస్తున్నాము, విశ్వాసం దేవుని ద్వారా పెడితే, విశ్వాసం దేవునిలో పెడితే, then you will succeed, then you will succeed.